శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ ఆండాళ్ దివ్య తిరువడిగలేశ్వరణం. మనం thiruppavai ప్రవచనాల్లో ఇరవయో పాసురాన్ని అనుసంధానం చేద్దాం. ముప్పత్తు మూవర్ వరకు మును సెండ్రు కప్పందవరుக்கும் கலையே துளிதுழாய் செப்பமுடையாய் திரளுடையாய் செத்தார்க்கு வெப்பங்கொடுக்கும் விமலா துளிதுழாய் செப்பின்ன முன்மலை செவ்வாய் சிறுமங்கள் நப்பின்ன நங்காய் திருவே துளிதுழாய் ఒక్కమంతట్టలయం తందు మున్మనాళనై இப்போது ఎమ్మై నీరాట్టేలోరెంబావాయ్. ఇంకొకసారి మనం మళ్ళీ చదువుదాం దీన్ని. ముప్పత్తు మూవరమర్కుమున్ సెండ్రు కప్పందవిర్కుం కలయే తులిదుழాయ్ செப்பமுடையாய் திரளுடையாய் செத்தார்க்கு வெப்பங்கொடுக்கும் விமலா துளிலுழாய் செப்பென்ன முன்முலை செவ்வாய் சிறுமரங்கள் நப்பின்னை நங்காய் திருவே துளிதுழாய் ఒక్కమంతట్టలయం తందు ఉన్ మణాళనై இப்போது ఎమ్మె నీరాట్టేలోరెంబావాయ్. ముప్పత్తు మూవర్ అమరణర్కు ముప్పది మూడు కోట్ల దేవతలకు మున్షుండ్రు సంకట పరిస్థితి సంభవించటకు ముందే తానుగానే వారుండు స్థలమునకు కప్పందవిర్కుం కలయే వారి భయ కంపములు పోగొట్టుటకు తగిన బల సామర్థ్యము కలిగిన స్వామి తుయిల్ ఎరాయి మేము నిన్ను సందర్శించి ధన్యులమగునట్లుగా పానుపును విడిచి లేచి కృపజేయము. షప్పముడయాయ్ సమాశ్రితులను రక్షించువాడవై తెరలుడయాయ్ వారి విరోధులు బలపరాక్రమ సంపన్నుడయ్యుండు మా ప్రాణనాథ శత్తార్కు వెప్పంగొడుక్కుం విమల తన్నాశ్రయించిన వారి శత్రువులకు దుఃఖమును కలుగుజేయునట్టి నిరవధ్య హృదయ స్వరూప తుయిలరాయ్ మేల్కొనమా. కొప్పు అన్న మై మలై బంగారు కలసములో బోలిన మృదుస్థన యుగమును శవ్వాయ్ ఎర్రని బింబఫలమును వంటి దివ్య అధరములను శిరుమరుంగుల్ తమ మధ్యమున కలిగిన పరమరమణీయ రాలనుగు నప్పిన్నై నప్పిన్నై అని పేరుగల తిరువే శ్రీ మహాలక్ష్మిని పోలిన నంగాయ్ రమణీమణి తుయలరాయ్ నీవైనను నిద్ర నుండి మేల్కొనము లేచి వచ్చి ఉక్కమం ఆలపట్టుమను దేవభోగ్య మగు వ్యజన విశేషణం. అంటే ఆలపట్టం అంటే ఏంటంటే చాలా చక్కదైనటువంటి శంఖచక్రాలు వేసినటువంటి ఆలవట్టం అంటే విసనకర్ర. దాంతో ఆయనని నిద్రలేపి తట్టొల్లియం మణిదర్పణము లేక కంచుటద్దమును తందు తెచ్చి ఇచ్చి ఉన్మలానయై నీ స్వామి అయిన శ్రీకృష్ణుని ఎమ్మై తద్విరహ కృషాంగుణులకు మమ్ములను కూడా ఇప్పోదే ఇప్పుడే నీరాట్టు మంగళస్నానము చేయింపుమా ఏలోర్ ఎంపావై. ఇట్లు చేసిన అద్వితీయమగు మా వ్రతము పూర్తి చేసేదము. దీనిలో ప్రధానంగా మనకు తెలుస్తున్నటువంటిది ఏంటంటే, అమ్మవారి వ్రతాన్ని ఆచరిస్తూ ఈరోజు ఈ వ్రత పాశురంలో చెప్పుకుంటూ వస్తున్నది చాలా గొప్పదైనటువంటి ముప్పది మూడు కోట్ల దేవతలందరికీ ఆధారభూతుడైనటువంటి వాడు, వాళ్ళకి కష్టం వస్తుందని ముందే తెలుసుకుని వాళ్ళ దగ్గరికి వచ్చి ఆ కష్టాల నుంచి రక్షించేవాడు, చక్కనైనటువంటి పాన్పు మీద పవళించిన నప్పిన్న విరాట్ యొక్క స్థనముల యందు నిద్రించువాడు. అటువంటి పరమాత్మకి ముందుగా అద్దాన్ని చూపి ఆలవట్టాన్ని వేసి ఆయన నిద్రలేపి మాకు ఆయన దర్శన భాగ్యాన్ని కల్పించు తల్లి అని నప్పిన్న విరాట్ని ప్రార్థన చేస్తూ, నీవు కూడా మాతో రామ్మ, మనందరం కూడా కలిసి ఆ స్వామిని సేవించి మనకున్నటువంటి కష్టాలను మొత్తం ఆయనతో విన్నపం చేసుకుని తద్వారా మన కష్టం పోయేటట్లుగా ప్రార్థన చేద్దామనేసి అమ్మవారిని ప్రార్థిస్తూ స్వామిని లేపటానికి కావలసినటువంటి ఆ యొక్క సమయాన్ని సూచిస్తున్నారు. మన మనస్సులో పరమాత్మని మనం తట్టి లేపేదానికి ప్రయత్నం చేసేదే ఈ యొక్క పాసురార్థం. ఇప్పటిదాకా మనలో ఉన్నటువంటి దోషగుణాలు ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు సమసిపోయేటట్లుగా ఆండాళ్ళు కృప చేశారు. దానిలో ఆళ్వారాదులు వచ్చారు, ఆచార్య పురుషులు వచ్చారు. ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క సంస్కారం మనం కలగజేసుకుని తర్వాత ఏం చేశాం, నందగోపుడి ఇంటికి వెళ్ళి ఆయన్ని లేపి అక్కడి నుంచి నప్పిన్న విరాట్ అయినటువంటి నీలాదేవి ఇంటికెళ్ళి ఆవిడ్ని లేపుతూ ఆవిడితో పాటు మనమందరం కలిసి స్వామిని ప్రార్థిద్దాం అని చెప్పటమే ఈ యొక్క ఇరవయో పాశురార్థం.